మనము విద్య, లింగ సమైక్యత, సమ్మిళిత దృక్పథాలు అనేటువంటి డిఎడ్కు సంబంధించి డిప్లొమా ఇన్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్కు సంబంధించినటువంటి సబ్జెక్ట్ నుంచి సమ్మిళితం విద్య అనేటువంటి చాప్టర్ నుంచి విద్యారంగంలో భారతీయుల కృషి అనేటువంటి అంశంలో భాగంగా పద్దెనిమిది వందల యాభై నాలుగు ఉడ్ తాఖీదు అనేటువంటి అంశం గురించి నేర్చుకుందాం. పద్దెనిమిది వందల యాభై నాలుగులో ఉడ్ తాఖీదు, దీన్ని దీన్ని ఇంగ్లీష్లో Woods డిస్పాచ్ అంటాం. భారతీయులకు పాశ్చాత్య కళలు, శాస్త్రాలు, సాహిత్య, తత్వశాస్త్రాల్లో ప్రవేశం కల్పించడం ఆంగ్లేయ విద్యా విధానం ధ్యేయమని, స్త్రీ విద్యకు ప్రభుత్వం బాహాటంగా సహకరిస్తుందని, ఇంగ్లీష్తో పాటు భారతీయ భాషల అధ్యయనానికి కూడా విద్యాలయాల్లో స్థానిక తగిన స్థానం ఉంటుందని ప్రకటించడం అనున్నది జరిగింది. ప్రభుత్వం పద్దెనిమిది వందల యాభై నాలుగవ సంవత్సరం వరకు ఉన్నత తరగతులకు చెందినటువంటి స్వల్ప సంఖ్యాకులకు మాత్రమే విద్యకు ప్రోత్సహించేటువంటి కార్యక్రమాలు నిర్వహించింది. ఈ అక్రమ మార్గాన్ని విడిచి ప్రభుత్వం ప్రజానికపు విద్యాభ్యాసానికి, మాస్ ఎడ్యుకేషన్కు హెచ్చుగా కృషి చేయాలని నిర్ణయించడం అన్నది జరిగింది. ప్రభుత్వం స్వయంగా ప్రజానికపు విద్యా బాధ్యతను తానే స్వీకరించలేదు. ఇందుకు ప్రజల, ప్రజా సంస్థల సహాయం కూడా అవసరం. వారిని ప్రోత్సహించేందుకు ఇంగ్లాండ్లో లాగా సహాయ విరాళ విధానం, దీన్ని మనం ఇంగ్లీష్లో ఏమంటాం, గ్రాంట్ ఇన్ ఎయిడ్ అనేటువంటి సిస్టమ్ను భారతదేశంలో కూడా బ్రిటిష్ ప్రభుత్వం ప్రవేశపెట్టడం అన్నది జరిగింది.